Welcome to D24 TV. Anakapalli జిల్లా ఆనందపురం గ్రామం నుండి పిడిఎస్ రైస్ లోడుతో వస్తున్న లారీని అదుపులోకి తీసుకున్న కాకినాడ జిల్లా తిమ్మాపురం పోలీస్ స్టేషన్ పోలీస్ వారు రాత్రి 1:30 సమయంలో 100కి కాల్ కంప్లైంట్ ద్వారా వాహనాన్ని అదుపులోకి తీసుకున్నామని తెలియజేసిన తిమ్మాపురం పోలీసు వారు లారీలో ఉన్న బియ్యం రేషన్ బియ్యం అవునా కాదా సంబంధిత అధికారులు వచ్చి విచారణ చేసిన తర్వాత కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలియజేసిన తిమ్మాపురం ఎస్ఐ లారీ డ్రైవర్లను అదుపులోకి తీసుకుని విచారణ చేయగా బియ్యానికి సంబంధించిన బిల్లులు అనకాపల్లి టు వరంగల్ గా ఉన్నవి కానీ డ్రైవర్లు లోడింగ్ కాకినాడ పోర్టుకి వెళుతూ ఉందని తెలియజేయడంలో అనుమానించిన అదుపులోకి తీసుకున్నాము అని తెలియజేసిన పోలీసు వారు.
పుల్ల తీసుకో, పుల్ల తీసుకో ఇదిగో.
ప్యానెల్స్ ఉన్నాయి కదా సార్, బయట
వాళ్ళిద్దరిని పిలవాలండి.